హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది జర్నీ వ్లాగ్ అండి. ఇదైతే Punjab to Srikakulam journey vlog అండి. ఈసారి జర్నీ అయితే చాలా అంటే చాలా టెన్షన్గా చేసాము. ఎందుకంటే ఆల్రెడీ మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, త్రీ ట్రైన్స్ చేసామన్నమాట అప్పటికప్పుడు. అది కూడా వన్ అవర్ వన్ అవర్ గ్యాప్తో చేసాము, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లాగా. ఇంకా ఇక్కడైతే స్టార్టింగ్ పంజాబ్లో నైట్ ట్రైన్ అనమాట. ఎయిట్ ఓ క్లాక్ రావాల్సిన ట్రైన్ అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే లేట్గా వచ్చిందనమాట. దీనివల్ల నెక్స్ట్ ఢిల్లీలో ట్రైన్ క్యాచ్ చేస్తామా లేదా అని టెన్షన్ అయితే ఇంకా నైట్ అంతా ఉండింది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడ కూడా ఆ ట్రైన్కి ఈ ట్రైన్కి gap one and half hour అనమాట. దానివల్ల చాలా టెన్షన్ అయితే ఉండింది. నెక్స్ట్ ట్రైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ట్రైన్ ఎక్కేసిన తర్వాత నేనైతే ఇంకా ఇంటికాడ ఫుడ్ని ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. త్రీ డేస్ జర్నీ కదా, కనీసం వన్ అండ్ హాఫ్ డే వరకైనా ఫుడ్ అయితే వస్తుందని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇంకా lemon rice, tomato chutney, salads చేశాను. అలాగే చపాతీ చపాతీ పూరి కూడా చేశాను అనమాట. నెక్స్ట్ నైట్ టైం ట్రైన్ కాబట్టి పంజాబ్లో ఎక్కిన తర్వాత నైట్ టైం అయితే చపాతీ తినేసాము. నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ పూరి తినేసాము. ఇదైతే మధ్యాహ్నం లంచ్ అనమాట. పులిహోర తింటున్నారు పిల్లలు, పులిహోర, టమాటా చట్నీ, కొన్ని అచార్స్ అవన్నీ కూడా పట్టుకున్నాము. వీటితో అయితే ఇంకా మూడు పూటలు అయితే సరిపోయింది. ఇంకా అక్కడ నుంచి అయితే ఫుడ్ కొనుక్కున్నాం అన్నమాట. నెక్స్ట్ పంజాబ్ టు ఢిల్లీ అయితే ట్రైను వచ్చేసింది. ఒక టెన్ మినిట్స్ గ్యాప్తో వచ్చింది. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత వెంటనే రన్నింగ్ అనమాట. ఎందుకంటే అదొక ప్లాట్ఫాము ఇదొక ప్లాట్ఫామ్ కదా, టెన్ మినిట్స్లో క్యాచ్ చేయాలనే టెన్షన్తో ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ట్రైన్ అయితే ఫైనల్గా క్యాచ్ చేసేసాము. నెక్స్ట్ ఆ ట్రైన్లో అలాగే ఢిల్లీ టు వైజాగ్ ట్రైన్లో కూడా సేమ్ సీట్సే దొరికాయి అనమాట. Two middle seats, one upper seat, అలాగే వన్ విండో సీటు దొరికింది. అలాగే ట్రైన్లో నేనైతే ఒకసారి పూతరేకులు టేస్ట్ చేద్దామని చెప్పేసి రాజమండ్రి దగ్గర పూతరేకులు అయితే తీసేసుకున్నాను. ఇవైతే బెల్లంతో చేసిన నేతి పూతరేకులు అని చెప్పాడు అతను. లోపల ఓపెన్ చేసి చూస్తే ఏమీ లేదు, చాలా తక్కువగా పెట్టారు. కానీ టేస్ట్ అయితే పర్లేదు అనిపించింది. ఫస్ట్ టైం కదా, టేస్ట్ చేసేసాను. ఇంకా ఫైనల్గా వైజాగ్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. వైజాగ్ రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ మా శ్రీకాకుళం రోడ్డుకి వేరే ట్రైన్ అయితే చేసేసాము. ఇక్కడైతే వందే భారత్ ట్రైన్ అయితే చేసామన్నమాట. ఇది వైజాగ్ టు భువనేశ్వర్ అనమాట. మా శ్రీకాకుళం తిన్నగా వెళ్తుంది కాబట్టి ఈ ట్రైన్కి అయితే ఇంకా చేసేసుకున్నాము. ఇక్కడ కాసేపు టైం అయితే ఉండింది, ఒక వన్ అవర్ అట్లా టైం ఉందని చెప్పేసి మేమైతే అక్కడ కూర్చొని కూల్ డ్రింక్స్ అవి తాగుతున్నాము. మా హస్బెండ్ అయితే ఫుడ్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ ట్రైన్లో లగేజ్ అంతా పెట్టేద్దామని చెప్పేసి తర్వాత ఫుడ్ తినొచ్చు అని చెప్పేసి లగేజ్ అయితే తీసుకువెళ్ళి ట్రైన్లో ముందైతే లగేజ్ అంతా పెట్టేసామన్నమాట. ట్రైన్ లోపల తిందామంటే ఇంకా అందరూ కూర్చున్నారు, కొంచెం కంఫర్ట్గా ఉండదని చెప్పేసి బయటకు వచ్చి ఇంకా పిల్లలు అయితే తినేశారు కూర్చొని. మే నేను మా హస్బెండ్ కూడా తినేసాము. చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఫైనల్గా అక్కడైతే లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము.
నెక్స్ట్ ట్రైన్లో కూడా స్నాక్స్ అన్నీ ఇచ్చారనమాట. ఈవినింగ్ టైం కదా, మాకైతే గుర్తులేదు. ట్రైన్ టికెట్స్ చేసేటప్పుడే స్నాక్స్ కూడా చేసేసాము, కానీ గుర్తులేదన్నమాట ఇస్తారని. అందుకని చెప్పి లంచ్ ఫుడ్ తీసుకొని స్టేషన్లో కూర్చొని తిన్నాము. తర్వాత అనిపించింది, అయ్యో ఎందుకు తీసుకున్నాము మళ్ళీ ఈ ఫుడ్, ఆ ఫుడ్ హెవీ అయిపోతుంది, అనవసరంగా తీసుకున్నాము అనిపించింది. కానీ స్నాక్స్ అయితే ఇంకా ఇచ్చారు కదా, ఇంకా కొన్ని కొన్ని తిన్నామన్నమాట. ఆలు బోండా, నెక్స్ట్ చిప్స్ ఇచ్చారు, అలాగే బిస్కెట్స్, కూల్ డ్రింక్స్, చాయ్ కూడా ఇచ్చారనమాట. ఇవన్నీ లైట్ లైట్గా తినేసాము. ఇంక తినేసి ఫైనల్గా మా శ్రీకాకుళం రోడ్ స్టేషన్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. చాలా సేఫ్గా ఇంకా ఊరు దగ్గరకు వచ్చేసాం కదా. నా ఫేస్లో అయితే హ్యాపీ చూడండి, చాలా హ్యాపీ అనిపించింది స్టేషన్లో దిగగానే. ఇంకా నెక్స్ట్ ఇంటికైతే రావటానికి ఇంకా అక్కడి నుంచి ఒక ఆటోనైతే బుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా మా స్టేషన్కి వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఇట్లా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి మా ఊరికి వచ్చేసరికి ఒక one and half hour journey అయితే పడుతుందన్నమాట. ఇంకా ఆటో అయితే బుక్ చేసేసుకున్నాము, లగేజ్ అంతా ప్యాక్ చేసేసాము. చూడండి నైట్ అయితే అయిపోయింది. ఊరి దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఎయిట్ ఓ క్లాక్ ఇట్లా అయిపోయిందనమాట. చీకటి అయిపోయింది. మా విలేజ్ అనమాట ఇది, మాది పక్కా పల్లెటూరు అండి. కానీ ఇప్పుడైతే కొంచెం డెవలప్ అయింది. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మా హౌస్. బయట ఇట్లా ఉంటుంది. ఇంకా మొత్తం అందరు మ్యాక్సిమం పడుకుని పోయారు. మా అత్తయ్య మామయ్య అయితే కూర్చున్నారనమాట, వస్తామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇదండి ఈ రోజుటి జర్నీ వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.